రైట్, డీటెయిల్స్ చూస్తే పల్లెల్లో Janasena ఆధ్వర్యంలో నిరంతర అభివృద్ధి పండుగ కొనసాగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పల్లె పండుగ కార్యక్రమాల్లో భాగంగా ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి పనుల జాతర విజయవంతంగా కొనసాగుతోంది. ఈ పండుగను నిరంతరం గ్రామాల్లో కొనసాగించేలా తెలుగు నూతన సంవత్సరాది అయినటువంటి ఉగాది పండుగ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పల్లె వాసులకి తీపి కబురు చెప్పారు. నాబార్డు నిధులు ఐదు వందల యాభై ఏడు పాయింట్ రెండు రెండు కోట్లతో మొత్తం నాలుగు వందల రెండు రహదారి పనులు చేసేందుకు కూడా నిర్ణయించారు. గ్రామాలు, మండలాల అనుసంధాన రోడ్లు ఈ నిధులతో పూర్తి కానున్నాయి. రాష్ట్రం మొత్తం మీద పన్నెండు వందల కిలోమీటర్ల మేర గ్రామీణ అనుసంధాన రోడ్లను పునర్నిర్మించబోతున్నారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ చేపట్టే ఈ పనులు పూర్తి నాణ్యతతో సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. పల్లెల్లో అభివృద్ధి పనుల పండుగ నిరంతరం కొనసాగేలా, గ్రామాల రూపురేఖలు మార్చేలా పనులు కొనసాగాలని స్పష్టం చేశారు. నాబార్డు నిధులు మంజూరుకి తోడ్పాటునిచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోదీకి, సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. పల్లెల్లో Janasena ఆధ్వర్యంలో నిరంతర అభివృద్ధి పండుగ కొనసాగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పల్లె పండుగ కార్యక్రమాల్లో భాగంగా ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పనుల జాతర విజయవంతంగా కొనసాగుతోంది. ఈ పండుగను నిరంతరం గ్రామాల్లో కొనసాగించేలా తెలుగు నూతన సంవత్సరాది అయినటువంటి ఉగాది పండుగ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పల్లె వాసులకి తీపి కబురు చెప్పారు. నాబార్డు నిధులు ఐదు వందల యాభై ఏడు పాయింట్ రెండు రెండు కోట్లతో మొత్తం నాలుగు వందల రెండు రహదారి పనులు చేసేందుకు నిర్ణయించారు. అదేవిధంగా గ్రామాలు, మండలాల అనుసంధాన రోడ్లు ఈ నిధులతో పూర్తి కానున్నాయి. ఇక రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే పన్నెండు వందల కిలోమీటర్ల మేర గ్రామీణ అనుసంధాన రోడ్లను పునర్నిర్మించబోతున్నారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ చేపట్టే ఈ పనులు పూర్తి నాణ్యతతో సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. పల్లెల్లో అభివృద్ధి పనుల పండుగ నిరంతరం కొనసాగేలా, గ్రామాల రూపురేఖలు మార్చేలా పనులు కొనసాగాలని స్పష్టం చేశారు. ఇక నాబార్డు నిధులు మంజూరుకి తోడ్పాటునిచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోదీకి, సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు.